అందరికీ నమస్కారం. సింగపూర్లో పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ అగ్ని ప్రమాదం నుండి అదృష్టవశాత్తు బయటపడి క్షేమంగా ఇంటికి చేరుకోవడం చూసి వారి కుటుంబమే కాదు, దేశవ్యాప్తంగా ఎంతోమంది ప్రముఖులు నరేంద్ర మోడీ గారితో సహా జన సైనికులంతా ఊపిరి పీల్చుకున్నారు. ఇటువంటి కష్ట సమయంలో ఆ దేవుని వద్దకి ఎంతో భక్తితో మొక్కు చెల్లించుకోవడాన్ని పవన్ కళ్యాణ్ గారి సతీమణి శ్రీమతి అన్నా లెజెనోవా గారు తిరుపతికి వెళ్ళి టీటీడీ నిబంధనలను గౌరవంగా పాటించి డిక్లరేషన్ ఇచ్చి ఓ సామాన్య భక్తురాలిగా శ్రీవారి కళ్యాణ కట్టలో తల నీలాలు సమర్పించారు. ఇది ఆమెకి తన భర్త పట్ల, ఆయన నమ్ముకున్న సనాతన ధర్మం పట్ల ఆమెకు గల గొప్ప గౌరవం మరియు విశ్వాసానికి నిదర్శనం. అర్ధాంగి అనే మాటకి ఒక ఆదర్శంగా నిలిచారు. హిందూ మతానికి చెందిన వ్యక్తి కాకపోయినా ఆమె తన భర్త మతాన్ని తనదిగా చేసుకుని అన్ని విధి విధానాలని ఎంతో భక్తి శ్రద్ధలతో పాటించారు. ఎటువంటి హంగు ఆర్భాటం లేకుండా ఆమె మన హిందూ సాంప్రదాయాలను కట్టు బొట్టు నడవడికను చూసి ఎంతో మంది ముచ్చట పడుతున్నారు. ఆమెను చూసి నేర్చుకోవాలి. అయితే దీన్ని కూడా కొందరు ట్రోల్ చేయడం సిగ్గుచేటు. మహిళలు తలనీలాలు సమర్పించడం అంటే చిన్న విషయం కాదు. అయినా చాలామంది మహిళలు తలనీలాలు సమర్పించి మొక్కు చెల్లించుకుంటారు. విమర్శించే వారికి ఈ విషయం కూడా తెలియకపోవడాన్ని ఏమనాలి? విమర్శలకు హద్దు అదుపు లేకుండా పోతుంది. రాజకీయ ప్రత్యర్థులు అయినంత మాత్రాన అభం శుభం తెలియని పసిబిడ్డని కూడా వదలరా? ఏ రోజైనా అన్నా లెజనోవా గారి మాట మనం విన్నామా? ఆమెను ఎన్ని మాటలు ఎలా అనగలుగుతున్నారు? మనుషులేనా మీరు? కేవలం పవన్ కళ్యాణ్ గారిని, ఆయన కుటుంబాన్ని నీచంగా విమర్శించడానికి మాత్రమే కొంతమంది డబ్బు తీసుకుని ఆ పిచ్చి రాతలు రాసి బ్రతుకు తెరువు చూసుకుంటున్నారు. ట్రోల్ చేసే ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి, ఈ పాపం ఊరికే పోదు, కర్మ అనేది ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు కదా. ఆ సమయంలో ఆయన సతీ సమేతంగా శ్రీవారి ఆలయానికి ఎందుకు రాలేదో, పైగా చెప్పులు వేసుకుని వెళ్ళడం ఏంటో. అంతెందుకు, డిక్లరేషన్ ఇచ్చి శ్రీవారి దర్శనానికి వెళ్ళమంటే ఆ మధ్య జగన్ గారు చేసిన రాద్ధాంతం ఎవరూ మర్చిపోయలేదండి. చివరకు దర్శనం మానేసి వెళ్ళిపోయారే తప్ప డిక్లరేషన్ ఇవ్వలేదు కదా. భక్తితో అందరూ గుడికి వెళ్తారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఇంట్లోనే గుడి సెట్ వేయించారు. సాంప్రదాయకంగా పూజలు చేసే వాళ్ళను కూడా జరిపే వాళ్ళని కాకుండా తమకు నచ్చినట్టు పూజలు చేసే వాళ్ళను నియమించుకున్నారన్న విషయం గురించి అందరికీ తెలిసిందే. ప్రసాదం ఇస్తే పక్కన పడేసిన విషయాన్ని మర్చిపోయారని అనుకుంటున్నారా? హిందూ దేవాలయాలపై ఎన్ని దాడులు జరిగినా పట్టించుకున్న పాపాన పోలేదు. పైగా ఇప్పుడు తానే హిందూ రక్షకుడిగా ప్రమోట్ చేసుకోవడాన్ని జగన్ గారు జిమ్మిక్కులు చేస్తున్నారు. మీరు ఎన్ని చేసినా ప్రజలు నమ్మరు గాక నమ్మరు. ఒక్క ఛాన్స్ అని ఒక్కసారి నమ్మి మోసపోయారు. అన్ని వేళలా మోసపోరు అని తెలుసుకుంటే మంచిది. నమస్కారం.